పెద్దపల్లిజిల్లా మండలం దేవునిపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వ్రతమహోత్సవం సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఆ దేవునికి మొక్కులు సమర్పించారు. ఈ దేవునిపల్లికి వివిధ జిల్లాల నుండి, రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు హాజరై కోరిన మొక్కులు తీర్చే కొంగు బంగారమై ఆ దేవుని ఆశీస్సులు అందిస్తున్నారని నమ్మకం. భక్తుల సౌకర్యార్థము ఆలయ కమిటీ నిర్వాహకులు, ఎండోమెంట్ అధికారులు, పోలీసు సిబ్బంది మెరుగైన సేవలు అందించారని ఆలయ ఈవో గారు తెలిపారు.
నందు ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించుకుంటాము. బ్రహ్మోత్సవంలో భాగంగా ఈ సంవత్సరం రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి మొదలుకొని ఈరోజు పది పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవం నిర్వహించుకుంటున్నాము. బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు స్వామివారి యొక్క రథోత్సవం నిర్వహించుకున్నాము. ఈరోజు రేపు స్వామివారికి మొక్కులుంటాయి. ఇక్కడికి వచ్చేసే భక్తులందరికీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినాము. చలువ పందిర్లు, షామియానాలు, టెంట్లు, మెడికల్ క్యాంపు మరియు పటిష్టమైనటువంటి పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేసినాము. ఇక్కడికి వచ్చేసే భ- భక్తులందరికీ ఆ స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము.